ఇగో ఇలా మా దిక్కు వాన అయితే పడుతుంది. ఇక నేను అందుకని మంచిగా murukulu అయితే చేసిన. murukulu తినుకుంటా చాయ్ తాగితే సూపర్ ఉంటుంది కదా. మస్తు చేసిన కదా స్నాక్స్ క్లైమేట్కి తగ్గట్టు. గది కూడా బియ్యం పిండి లేకుండా అయితే చేసిన. ఆప బుద్ధి అవుతలేదంటే నమ్ముండ్రి, తిన్నా కొద్దిగా తినబుద్ధి అవుతుంది. అది కూడా బియ్యం పిండి లేకుండా చేసిన. బేసన్ పిండి వేసిర్రు అనుకుంటుర్రా? బేసన్ వేయలే, బియ్యం వేయలే, ఏం వేయకుండా చేసిన. దేంతో చేసిన తెలుసుకోవాలంటే వీడియో మటుకు ఆఖరి దాకా చూడండి.
ఇగో చూడుండ్రి, బియ్యం పిండి లేకుండా బేసన్ పిండి లేకుండా గింత మంచి murukulu ఎట్లా చేసిన్నో ఇక వీడియో మొత్తం చూస్తే ఎరుకైతుంది. నోట్లో వేసుకుంటేనైతే కరిగిపోతున్నాయి. ఇక మీరు కూడా వీడియో అంతా చూసి చేసుకొని డబ్బాలో పెట్టినాయి పిల్లలు స్కూళ్ళ నుంచి రాగానే వేసిస్తే ఇక తినుకుంటూ హోంవర్కులు అయితే చేసుకుంటారు. ఇక ముందుగాల చూడుండ్రి, పుట్నాలు అయితే తీసుకున్న ఒక 3 చెంచాల మందము తీసుకొని ఇక పొడి అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎన్నపూస ఉంటుంది కదా, బటర్ అంటారు చూడుండ్రి, గది ఎన్నపూస కూడా గిట్ల చిన్న దాంట్లో వేసి కరగబెట్టి పక్కన పెట్టుకోవాలి. గిట్ల మనము ముందుగాల గీ రెండు రెడీగా పెట్టుకున్నాం అనుకోండ్రి, ఇక దబదబనైతే చెయ్యి ఆడుతుంది మనకి. చూడుండ్రి, ఇక మంచిగా గిట్లా గిన్నెలు వేసుకొని కరగబెట్టుకొని అయితే వస్తా ఎన్నపూస. చూడుండ్రి, తర్వాత ఒక పెద్ద బేసన్ గిన్నె తీసుకొని అందులోకైతే గిట్లా ఒక కప్పుతోటి కొర్రపిండి అయితే తీసుకున్నా. కొర్ర బియ్యంతో murukulu అయితే సూపర్ ఉంటాయి ఉల్లా. ఒకసారి అయితే ట్రై చేయండి. కొర్ర బియ్యం మనకి వెయిట్ లాస్ కానికే కూడా పనికొస్తాయి. చూడుండ్రి, అట్లా కొర్ర బియ్యం తీసుకున్నాక అందులోకి పట్టి పెట్టుకున్న పుట్నాల పొడి, నువ్వులు, ఓమ జర చేతులు వేసుకొని గిట్లా నలిపి వేసుకోవాలి. వేసుకున్నాక 3 చెంచాలు కారం వేసుకొని 2 చెంచాలు ఉప్పు వేసుకోవాలి ముందుగాల. ఇక ఇవే మంచిగా నోటి నిండా ఉప్పు కారం ఉంటే తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతూ ఉంటుంది. నమిలినా కొద్దికి మనము ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. murukulu చేసుకునాలంటే పండుగలు పబ్బాలే కానవసరం లేదు. ఇక మా దిక్కు ఒకటే వాన పడుతుందని గిట్ల murukulu అయితే చేసిన. ఇక పిల్లలు కూడా వచ్చి అయితే తింటారు కదా అన్నట్టు. ఇక ఉప్పు కారాలు ఇవన్నీ మంచిగా పొడిపిండిలో కలిపినాక మళ్ళీ కరగబెట్టుకున్న బటర్ పోసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని గిట్ల మంచిగా తడుపుకోవాలి. గిట్ల ఏలు పెడితే దిగాలి మనకు పిండి. గట్ల కలుపుకొని పక్కన పెట్టుకొని ఇక కడాయిలో నూనె పోసుకొని గరం చేసుకోవాలి. నూనె గరం అయినాక గిట్లా మురుకుల పీటలనైతే వేసుకోవాలి. పిండి మంచిగా వేసుకొని ఇక మంచిగా అందులో తిప్పుతూ ఉండాలి. గిసొంటి పీట ఉంటేనైతే మంచిగా వస్తాయి murukulu, మనంతలో మనమే వేసుకోవచ్చు. ఇక పాతకాలంది మురుకుల పీట జర కస్తిగా వస్తుందని ఇక ఈ మధ్యనైతే గిది కొన్నుల్లా. ఇక చూడుండ్రి, వీడియో మొత్తం చూసి murukulu మీ కళ్ళకి ఎట్లా కొట్టినాయో ఒక కామెంట్ అయితే చెయ్యండ్రి. కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ మరి.